ఫ్రెండ్స్, ఈరోజు ఓపెన్ టైప్ వైరింగ్ అని చేస్తున్నాం. ఓకే, ఒక బెడ్రూమ్ అంటే ఇది పై స్టేర్లో గెస్ట్ రూమ్ అట. నాలుగు అంగుళాలు కావాలండి, అందుకని ఓపెన్ టైప్ వైరింగ్ అని చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మీకు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, మరి వర్క్ అయితే అయిపోయింది, చేస్తాను. ఇప్పుడు ఏంటంటే మీకు చూపిస్తాను నేను రేక్ షెడ్ సింపుల్గా గెస్ట్ రూమ్ అండి ఇది చేస్తాను. మీకు ఏ విధంగా చేయాలని చూపిస్తాను అనమాట. ఈ ఓపెన్ టైప్ వైరింగ్ అనేది ఏంటంటే మనకి ఇబ్బంది లేకుండా చేస్తాం, గాడి కొడితే పడిపోతాయని నీట్గా మనకు ఓపెన్ టైప్ చేస్తాం. కస్టమర్ కూడా ఓపెన్ టైప్ ఒప్పుకున్నారు, అంటే కస్టమర్ అది ఓపెన్ టైప్ చేయండి అన్నారు, ఓపెన్ టైప్ చేస్తామన్నమాట. కొంచెం రేక్ షెడ్ అండి పై స్టేర్ అనేది కొంచెం జాగ్రత్తగా చేయాలి, అందుకని మేము ఓపెన్ టైప్ చేస్తాం సింపుల్గా. ఓకే, సింపుల్ అయితే ఏం కాదులేండి, అన్నీ మామూలు అన్నీ పర్ఫెక్ట్గానే చేస్తాం. కాకపోతే మీకు సింపుల్గా ఈ రూమ్ కట్టుకుంటే మేము కూడా అలా చేయమంట జాగ్రత్తగా. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మీరు ఫుల్ వీడియో చూడండి, పూర్తిగా చూడండి, మర్చిపోకండి చూడండి. ఫ్రెండ్స్, ఇది ముందుగా అయితే ఇదిగోండి 12 మోడల్ అనమాట. మనకి దీంట్లో సీలింగ్ లైట్స్, ఫ్యాన్ అన్నీ కూడా, రెగ్యులేటర్ అన్నీ కూడా ఉంటాయి. ఇది 20 amps మనకి ఏసీకి ఇక్కడ బోర్డు పెట్టాం. ఇప్పుడు ఏంటంటే ఇది వేసిన వెంటనే మనకి అక్కడ చూడండి ఇండికేటర్ వెలిగింది. ఈ విధంగా అయితే మనం పెట్టుకోవాలండి. మనకి అక్కడ సప్లై వచ్చిన కూడా చూపిస్తుంది ఇండికేటర్. ఇండికేటర్ అనేది ఉంటే మనకి క్లారిటీ ఉంటుంది. ఓకే, తర్వాత సీలింగ్ లైట్లు చూసారు కదా, మనకి పింక్ వేసామంట. కట్టేస్తే ఇలా వస్తుంది, మళ్ళీ కట్టేస్తే ఇలా వస్తుంది వైట్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తం రూము మొత్తం షేపులు మారిపోతుంది కట్టి కట్టి చేస్తుంటే. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే ఏదో చేశాను, చూసారు కదా. మీకు నచ్చితే మరి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎప్పుడు మనకి బెడ్ లైట్ వెలుగుతుంటుంది అక్కడ గూట్లో. ఓకే, మళ్ళీ మనకి ఇక్కడ సెటప్ బాక్స్కి టీవీకి గట్టా మనకి 3 ప్లగ్లు వేస్తాం. రెండేమో ఒకటి టీవీ, ఒకటి సెటప్ బాక్స్కి, ఒకటేమో ఇప్పుడు సిస్టమ్ కూడా పెట్టుకునేలాగా 2 ప్లగ్లు కూడా ఇచ్చు, ఓ ఇచ్చాము ఓ ప్లగ్కి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా చేస్తాం. ఓకే, బయట కూడా చూపిస్తాం చూడండి. ప్రజెంట్ ఏంటంటే అండి, ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు అన్ని లైట్లు వేసి చూద్దాం ఎలా ఉంది రూము. చూడరు కదా, మంచి ఇది చూసారు కదా, ఫ్యాన్ కూడా బిగించేసాం. మరి రూమ్ అయితే ఎలా ఉందండి చూసారు కదా, అది మరి ఈ విధంగా సెట్ చేసాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే చేయడం జరిగింది, మీకు చూసారు కదండి. మరి ఈ విధంగా చేసాం. సింపుల్గా 2 వే బోర్డు అయితే లేదండి, ఇంకా 12 మోడలరే కంట్రోల్ మొత్తం అన్నింటిలో. ఓకే, బయట కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఇది బయట మాట, ఇది బయట చూసారు కదా, డీపీ అండి ఇది. మనకి ఒక isolator 40 amps isolator, 16 amps MCB, 10 amps. Okay, దేని దానికి సెపరేట్ అండి. లోన్ దానికి 16 amps పెట్టాం, బయట ఏమో 10 amps. Okay, inverter కూడా ఉందండి సెపరేట్. బయట 12 మోటార్ రోడ్ వేసాం. లైటింగ్ అన్ని మామూలే. అలాగే మనకి ఇక్కడ మెట్లు అన్ని కూడా ఒక లైట్ అండి పెడతాం జరిగింది, కనిపించాలి కదా కింద. ఓకే, ఫ్యాను.
ఇప్పుడు వర్క్ అయిపోయింది. 40 టీవీ మాట అండి. లోన ఒక ఎల్సిడి ఉంది, ఎల్ఈడి. దీనికి పక్క పెట్టేస్తారు. ఇప్పుడు ఇంకా అక్కడ మొదలు పెడతారు మాట సినిమా. ఫ్రెండ్స్ చూసారు కదా మన వీడియో. మరి ఈ విధంగా అయితే సింపుల్గా చేసాం. సెపరేట్గా వైరింగ్ అనేది ఎక్కడ లూపింగ్ లేదండి. దీనికి సెపరేట్గా లాగాం. బెడ్రూమ్ సెపరేట్గా వచ్చింది సప్లై, అలాగే బయట కూడా సెపరేట్గా లాగాం. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇన్వర్టర్ మన కింద నుంచి అయితే కింద ఫ్లోర్లో అయితే వచ్చింది. ఓకే, మరి ఈ విధంగా అయితే మరి చేసాం. మీకు నచ్చితే మరి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏంటంటే మీకు ఇలాంటివి కూడా చూపించాలని మీకు వీడియో తీయడం జరిగింది. ఇలా సింపుల్గా రేక్ సెట్ ఒక బెడ్రూమ్ అండి ఇది. ఓకే, మరి ఇలాంటివి కూడా మీకు అంతా కొంత ఉపయోగం జరుగుతుందని మరి వర్క్ అనేది చూపించాను. ఓకే, ఉంటుంది మరి ఫ్రెండ్స్. మరి అయిపోయింది, సిగరెట్ పడిపోయింది, వెళ్ళిపోవాలి కదా. ఓకే, నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటుంది మరి. బై, జై హింద్.